పూటకు ఒక పార్టీ మార్చి ప్రజలను మోసం చేస్తున్న వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను ఉద్దేశిస్తూ బీజేపీ నేతలు ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గెలుపును కాంక్షిస్తూ వైరాలో నాయకులు ధర్మారావు, గల్లా సత్యనారాయణ మాట్లాడారు. నిరుద్యోగుల సమస్యలపై పోరాటం చేసే బీజేపీ అభ్యర్థికి పట్టభద్రులు పట్టం కట్టాలని వారు కోరారు.
44,000 మంది గ్రాడ్యుయేట్ ఓటర్స్ నూతనంగా మొదటిసారి మరి ఓటు వినియోగించుకున్న సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ మీ పక్షాన తప్పనిసరిగా మీ యొక్క సమస్యలు కానీ, మీ యొక్క ఉద్యోగ అవకాశాలు కానీ, మీ యొక్క వ్యాపార అవకాశాలు కానీ మెరుగుదిద్దడం కోసం భారతీయ జనతా పార్టీ హామీ ఇస్తున్నది. తప్పనిసరిగా ఈ యొక్క రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇక్కడ, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అక్కడ రెండు చోట్ల కూడా వచ్చినట్టయితే సమభావంతో సమస్యకు పరిష్కరించి అనేకమైనటువంటి ఉద్యోగ అవకాశాలకు కానీ ఈ యొక్క తెలంగాణలో అవసరం ఉంది. ఆ రకమైన అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని మెరుగుదిద్ది సమధర్మంతో సమన్యాయంతో ముందు తీసుకునేందుకోసము మా యొక్క ప్రేమేందర్ రెడ్డి గారిని శాసన మండలికి తప్పనిసరిగా పంపించవలసిందిగా మీ ద్వారా నేను విజ్ఞప్తి.
ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పటికి కూడా శాసన మండలి సభ్యత్వానికి పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు రాజీనామా చేసి దీనికి విలువ లేదు, నేను MLAగా వెళ్తున్నాను అని చెప్పి ప్రజలు అవకాశం ఇచ్చినప్పటికి కూడా దాన్ని తిరస్కరించి వారు వెళ్ళిపోయారు. కాబట్టి మేము ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీని కానీ మీరు గెలిపించినట్టయితే ప్రజల పక్షాన ఒక వాయిస్ ఉంటుంది. మీ తరపున ప్రశ్నించడం కోసం కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ప్రేమేందర్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా గెలిచినట్టయితే తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించేటువంటి గొంతుకగా మీ పక్షాన పోరాటం చేస్తారు. కాబట్టి మాకు తప్పకుండా అవకాశం ఇవ్వాలని చెప్పి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని.